హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే మార్నింగ్ 10 టు ఈవినింగ్ బ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తానండి. ఈ ఆషాఢం వచ్చింది అంటే ఆడవాళ్ళందరి చేతులు గోరింటాకు పెట్టుకుని ఎరుపు రంగుతో మంచి అందంగా ఉంటాయి కదండి. ఆషాఢం స్టార్టింగ్లోనే అందరూ పెట్టేసుకుని ఉంటారు మీరందరూను. నేనైతే ఇంకా ఆషాఢం వెళ్ళిపోతుంది అన్న టైంలో పెట్టుకుంటున్నాను. ఏంటో అంత టైం సెట్ అవ్వలేదండి. పొలం నుంచి తాతయ్యని తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చారు. అప్పుడు నేను ఏం చేశానంటే పెట్టుకోకుండా ఆకు వాడిపోయింది, సర్లే ఎందుకులే అని మళ్ళీ తీసుకురమ్మన్నాను. ఈరోజు గోరింటాకు అయితే పెట్టుకుందాం అనేసి. నాకంటే మా చిన్నోడు బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాడు గోరింటాకు పెట్టుకోవడానికి. ఇలా గోరింటాకు కోయడం మొదలు పెట్టామో లేదో ఒక ఫోన్ వచ్చిందండి. మా పెద్దన్నయ్య వదిన వస్తున్నామనేసి ఫోన్ చేశారు వాళ్ళు ఇప్పుడేని. అంటే మా పక్క ఊర్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూడడానికైతే వస్తామనేసి నేను అక్కడ అమ్మాయిల ఇంటికి వెళ్ళినప్పుడే అన్నారు. ఇంక ఈ రోజైతే వస్తున్నామనేసి వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా హడావిడి ఇప్పుడైతే మొదలైందండి. అంటే ఇంటికి అన్నయ్య వాళ్ళు వస్తున్నారంటే మరి కంగారుగానే ఉంటుంది కదా. ఇంకా తొందర తొందరగా గోరింటాకు అంతా కోసేసి నేను పక్కన పెట్టేశాను. మరి గోరింటాకు పెట్టుకోవడానికి ఈ రోజైనా టైం కుదురుతుందో కుదరదో. ఇంతకు ముందే అన్నయ్య వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి అమ్మ నాన్న వస్తున్నారు బాప్ప అనేసి చెప్పింది. ఇంకా అప్పుడు నాకు కంగారు మొదలైందండి. ఎందుకంటే మా అన్నయ్య పొద్దున్నే టిఫిన్ చేయడు, అసలు టిఫినే చేయడు ఎప్పుడు. ప్రతిరోజు కూడా మా అన్నయ్య 10, 10:30 ఆ టైం కల్లా భోజనం చేసేస్తాడు. కానీ టిఫిన్ అంటే నచ్చదు, అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. పొద్దున్నే లేచి టీ తాగి పొలం వెళ్ళిపోతాడు. తర్వాత ఈ 10 ఆ టైం అయ్యేసరికల్లా ఇంటికి వచ్చేసి భోజనం చేస్తాడు. ఇంకా మళ్ళీ అన్నయ్యకి ఆకలేస్తుంది కదా, ఇప్పుడే చాలా టైం అయిపోయింది అనేసి నా కంగారు అనమాట. గోరింటాకు కోసినప్పుడు మధ్యలో వచ్చి స్టవ్ పైన కోడిగుడ్లు పెట్టేసి వెళ్ళాను. అవి ఉడికిపోయాయి వచ్చేసరికి. ఇప్పుడు లోపలికి వచ్చేసి ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వీటన్నిటిని కట్ చేసేసుకున్నాను. వంకాయ ముక్కలు, ఇంకా ఇందులోకి కొంచెం చింతపండును కూడా నానబెట్టేశాను. ఇంతకీ ఏం కూర వండుతున్నానో చెప్పలేదు కదండి. కోడిగుడ్లు వంకాయ పులుసు పెడుతున్నాను, చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఏమీ వండట్లేదు ఇంకా, అంటే చికెను మటన్ లాంటివి ఏమీ వండట్లేదు. వస్తున్నారని తెలిసేసరికి చాలా టైం అయిపోయింది, 10:30 10 ఆ టైం అయితే అయిపోయింది తెలిసేసరికి. ఇంక మా మావయ్య కూడా పనికి వెళ్ళిపోయారు, తీసుకొచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా అని. అయినా చికెన్ వండినా మటన్ వండినా చేపలు వండినా ఏదైనా కానీ మా అన్నయ్య ఇంట్రెస్ట్గా తినడు. ఒక్క కోడిగుడ్డు అంటేనే ఇష్టం మా అన్నయ్యకి. సేమ్ మా అన్నయ్య లాగానే ఇప్పుడు మా పెద్దోడు కూడా అలానే తయారయ్యాడండి. మేనమామ పోలికలు వచ్చేసినాయి అన్నీని. వాడు కూడా చికెన్ కానీ మటన్ కానీ అసలు ఏం తినడు, ఒక కోడిగుడ్డే తింటాడు మా పెద్దోడు కూడాను. సేమ్ మా పెద్దన్నయ్య లాగానే వాడు కూడాను. ఇంకా ఏదన్నా వండినా కానీ మా అన్నయ్య తినడులే, ఇంకా కోడిగుడ్లే ఇష్టం కదా అని వాటినే వండేస్తున్నాను. ఇలా అసలు మసాలా ఏమి వేయనండి నేను ఈరోజు చూడండి. ముందుగా నూనెలో కోడిగుడ్లను వేయించి పక్కకు తీసేసాను. ఆ తర్వాత అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నిటినీ మగ్గించేసాను. ఆ తర్వాత వంకాయ ముక్కల్ని కూడా వేసి ఇంకాసేపు మగ్గించేసిన తర్వాత రుచికి తగినంత కల్లుప్పు, ఇంకా 2 స్పూన్ల కారం వేశాను. కారం వేసేటప్పుడు మాత్రం నా చెయ్య చాలా ఆలోచించిందండి. ఎందుకంటే మేమేమో ఎక్కువగా కారం తింటాము, మా అన్నయ్య వాళ్ళేమో ఎక్కువ కారం తినరు. నేనేమో ఇంకా అలవాటు అయిపోయిన చెయ్యి కదా, ఎక్కువ వేసేస్తానేమో అనేసి ఆలోచించి ఆలోచించి వేస్తున్నాను ఇక్కడ. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు మగ్గించి కోడిగుడ్లను కూడా వేసేసి కొన్ని నీళ్ళను కూడా వేసి కాసేపు ఉడికించేసాను. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల చింతపండు రసాన్ని కూడా వేసేస్తున్నాను. ఇంకా చింతపండు రసం వేసేసిన తర్వాత ఇంకొక మంట తగిలితే సరిపోతుందండి. అసలు ఎటువంటి మసాలా వేయకపోయినా కానీ చాలా రుచిగా అనిపిస్తాయి ఇలాంటి కూరలు. నాకు వంట చేయడం ఇలా అయ్యిందో లేదో ఈ లోపల అన్నయ్యలు కూడా వచ్చేసారు. ఇంకా కాసేపు అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఇక్కడ.
మాట్లాడుకుంటారా? ఇప్పుడు మాట్లాడుకున్నారు కదా,
అలా ఎక్కడ మరి నాకు
నేను చెప్పు,
మరి ఇందాక నుంచి మాట్లాడినట్టు మాట్లాడుతూ
ఇప్పుడైనా పర్లేదు చెప్పు. ఏమేమి
ఇప్పుడు రా మాట.
మేము ఏం కూరగాయలు పెట్టుకోవాలో చెప్పు.
ఇందాక నుంచి వచ్చేస్తా ఇప్పుడు వస్తాయా?
అన్నయ్యలు వచ్చిన దగ్గర నుంచి తాతయ్య అన్నయ్య ఇద్దరూ అసలు మాట్లాడుకుంటానే ఉన్నారు, ఆఫ్టింగ్ లేదు అసలు. నేను ఈ లోపల టీ ఇచ్చి వీడియో తీసుకుందామని ఆన్ చేసేసరికి మొత్తం అన్నయ్య తాతయ్య అయితే బిగుసుకుపోయి సైలెంట్ అయిపోయారు. అదే అంటున్నాను ఇక్కడ మాట్లాడుకుంటారా అనేసి అంటే, మా అన్నయ్య ఏమో నువ్వు వీడియో ఆన్ చేస్తే మాట ఎలా వస్తాయమ్మా అనేసి అంటున్నాడు. ఇంకా అన్నయ్య వాళ్ళు ఎక్కువగా వ్యవసాయం చేస్తారు కాబట్టి చెప్పుకునే మాటలు కూడా అలానే ఉంటాయి. ఆ తోట వేసాము, ఈ తోట వేసాము, ఇంకా అలాంటి మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కాసేపటికి భోజనం కూడా చేసిన తర్వాత అన్నయ్య వాళ్ళకి మా పక్క ఊర్లోనే చుట్టాలు ఉన్నారు. వాళ్ళని చూడడానికే వచ్చారు అసలైతేని. ఇక్కడ భోజనం చేసి ఇంకా ఎండలోనే బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ కాసేపు ఉండొచ్చి మళ్ళీ ఇక్కడుండి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ చిన్న అమ్మాయికి అమ్మాయి పుట్టింది. ఇంటి దగ్గర చంటిపిల్ల ఉంది కదా, ఇక సాయంత్రానికి వెళ్ళిపోవాలి. మా అన్నయ్య చూడడానికి అలా కనిపించడండి, చిన్నపిల్లల్లా ఉంటాడు. మా అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, పెద్ద అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇప్పుడు చిన్న అమ్మాయికి అమ్మాయి పుట్టింది. నా వీడియోస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు చూసే ఉంటారు మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిల్ని. ఇంకా సాయంత్రానికి వెళ్ళిపోవాలి కదా అనేసి ఎండలోనే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా భోజనం చేసేసిన తర్వాత వెంటనే గోరింటాకుని మిక్సీ పట్టేశానండి. లేదంటే మా చిన్నోడు అసలు నన్ను అసలు ఏ పని చేసుకోనివ్వట్లేదు. అసలు వంట చేసేటప్పుడే మొదలెట్టేశాడు, అమ్మ ఎప్పుడు మిక్సీ పడతావు, నాకు ఎప్పుడు పెడతావు అనేసి. అంత ఇష్టంగా ఉన్నాడు ఈడైతేని. నన్ను అసలు ఏ పని చేసుకోనివ్వట్లేదండి. ఒకవైపు మంచి బిజీగా ఆటలు ఆడుతున్నారు రోడ్డు మీద పిల్లలు, ఒకవైపు ఆడుకుంటానే ఉన్నాడు. ఒక్కోసారి లోపలికి వచ్చి అయిపోయిందా అయిపోయిందా అనేసి అంటా ఉన్నాడు. వదినాళ్ళు వెనక్కి వచ్చేసరికి నేను చిన్నోడికి గోరింటాకు పెట్టేశానంటే నన్ను పని చేసుకొనేస్తాడండి. అసలు ఏ పని చేసుకొనివ్వట్లేదు. అమ్మ ఎప్పుడు గోరింటాకు పెడతావు, నాకు ఎప్పుడు పెడతావు అనేసి నా వెనకాలే తిరుగుతున్నాడు. ముందు చిన్నోడికి పెట్టేస్తున్నాను. గోరింటాకుని మిక్సీ పట్టేటప్పుడు అందులో కొంచెం చింతపండుని వేసామంటే ఎర్రగా పండుతుంది అనేసి అంటారండి. ఇంకా ఆ మాట నిజమో లేదో తెలియదు కానీ మిక్సీ పట్టినప్పుడల్లా కొంచెం చింతపండు అయితే వేస్తాను. ఇంకా మా చిన్నప్పుడైతే తాటాకు ఇంటికి వెళ్ళి తాటాకు తీసుకొచ్చి అది వేసి మిక్సీ పడితే అప్పుడు ఎర్రగా పండుతుంది అనేసి అనేవారండి. మరి అది కూడా ఎంతవరకు నిజమో నాకు తెలీదు. అమ్మాయిలు చిన్నప్పుడైతే ఇంకా దారుణమండి. ఏడుగురు తాటాకిల్లు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి 7 తాటాకులు తీసుకొచ్చి అవి వేసి రుబ్బుకుని గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది అనేసి పిల్లలందరూ అనుకునేవారంట. చిన్నప్పుడు పిచ్చి పిచ్చి మాటలే ఇప్పుడు మెమరీస్గా ఉంటాయి కదండి. ఇంకా అవేమీ కాదు, ఆకును బట్టే ఎర్రగా పండుతుంది అనేసి నేను అనుకుంటాను. తాతయ్య తీసుకొచ్చిన ఈ గోరింటాకు కూడా బాగా పండుతుంది. ఇలా ముందు చిన్నోడికి గోరింటాకు అయితే పెట్టేశాను. ఈ లోపల అమ్మమ్మని ఉల్లిపాయలు కట్ చేయమంటే కట్ చేసి ఇచ్చింది. పకోడీ వేద్దామనేసి పకోడీకి పిండిని కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్లో సాల్టు, కరివేపాకు ఈ రెండు వేసేసి ఉల్లిపాయల్ని చేత్తో గట్టిగా నలిపేసామనుకోండి, ఆ ఉల్లిపాయలోంచి వచ్చిన వాటర్తోనే మనం తర్వాత శనగపిండిని వేసి కలుపుకున్నామంటే, ఆ ఉల్లిపాయలోంచి వచ్చిన తడితోనే పిండిని కలిపేసుకున్నామంటే పకోడీలు బాగా వస్తాయి. నేను ఎప్పుడు పకోడీలు వేసినా కానీ పిండిలో అసలు వాటర్ ఏమి వేయను. ఉల్లిపాయలోంచి వచ్చిన తడితోనే పిండి మొత్తం కలిసిపోతుంది. అలానే వేస్తాను. ఇప్పుడు కొంచెం వంట సోడా అయితే వేస్తానండి. ఇంతకుముందు ఒకసారి మా పెద్దొదిన పకోడీ వేసినప్పుడు వంట సోడా వేస్తే పకోడీలు బాగా వస్తాయి చిన్నారి అనేసి నాకు చెప్పింది. ఇప్పుడు వచ్చింది కదా మా పెద్దొదిన, ఆవిడే చెప్పింది ఒకసారి నాకు. ఇంకా అప్పటి నుంచి ఆ మాట ప్రకారమే నేను పకోడీ వేసినప్పుడు కొంచెం వంట సోడా వేస్తానండి. ఈసారి ఏమైందంటే పిండిని కలుపుకుంటా ఉండగా అమ్మమ్మని కొంచెం వంట సోడా చేతి మీద ఇయ్యి అనేసి అడిగేసరికి అంత సోడా వేసిన చేతిలోను అది కొంచెం పక్కకు తీసేసాను. అయినా కానీ సోడా కొంచెం ఎక్కువ అవడం వల్ల పకోడీలు మెత్తగా వచ్చాయండి. మరీ మెత్తగా వచ్చేసాయి. పకోడీలు అంటే క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా, ఇవేమో మెత్తగా వచ్చేసాయి. అంటే వంట చేసినప్పుడు చాలా బాగుందండి అనేసి నేను ఎంతలా చెప్తానో బాగుంది కూడా చెప్పాలి కదా. ఇంకా పకోడీలు టేస్ట్ బాగానే ఉన్నాయి కానీ మెత్తగా వచ్చేసాయండి సోడా వేయడం వల్ల. సోడా వేయడం వల్ల కాదండి, సోడా ఎక్కువగా వేయడం వల్ల. చిటికెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈరోజు నేను మధ్యాహ్నం పకోడీ కూడా వేసేసాను. తిన్నాము, టీ తాగాము. మా అన్నయ్య వాళ్ళు వెంటనే బయలుదేరిపోయారు. చెప్పాను కదా ఇంటికాడ చంటిపిల్ల ఉంది, ఉండటానికి కుదరదు అనేసి ఇంకా బయలుదేరిపోతున్నారు అన్నయ్య వాళ్ళైతేని. అన్నయ్య వాళ్ళ ఇద్దరివి పెద్దనాంది, ముగ్గురివి ఎక్సెల్ బళ్ళేనండి. చిన్న బళ్ళు ఉంటాయి కదా, మార్కెట్కి ప్రతిరోజు వెళ్ళాలి కాబట్టి ఇవే బాగుంటాయి వాళ్ళకి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే ఈ బండి మీద 2 గంటలు టైం పట్టేస్తుంది. అందుకని ఎక్కువగా రారు వీళ్ళు. నేనేమో మా ఇంటికి ఎందుకు వస్తారులే రారు అనేసి అంత మాటలు అంటూ ఉంటాను. ఇంకా పక్క ఊర్లో పని ఉండడం వల్ల ఈరోజైతే వచ్చారు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి సర్దేసుకుని తుడిచేసుకుని, ఇప్పుడు నేను పైనాపిల్ ఒకటి ఉందండి మా ఇంట్లో ఇంతకు ముందే, అది బాగా పండిపోయింది, వాసన వచ్చేసింది. ఇంకా అలానే ఉంచానంటే అది పాడైపోతుంది. అన్నయ్య వదినాలు వచ్చేటప్పుడేమో మామిడికాయలు, అరటిపళ్ళు, పపాయ ఇవన్నీ తీసుకొచ్చారు. పిల్లలు తినడానికి ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా, ఈ పపాయతో జామ్ చేద్దాము అనేసి నేను ఇప్పుడు జామ్ చేసే ప్రాసెస్ని కూడా మీకు చూపిస్తానండి. అలా ఉంచేసామంటే మనకి పైనాపిల్ తొందరగా పాడైపోతుంది కదా. అదే కాకుండా ఇలా జామ్ చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాము అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి బ్రెడ్ మీద పెట్టించామంటే తింటారు కదా అని ఈ పైనాపిల్, ఒక పైనాపిల్ని నేను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. పైనాపిల్ తీపిగా ఉందా లేదంటే కొంచెం పుల్లగా ఉందా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. దాన్ని బట్టి మనం షుగర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు నేను తీసుకున్న పైనాపిల్ తీయగానే ఉంది కాబట్టి షుగర్ తక్కువగానే పడుతుంది. అదే మనం తీసుకున్న పైనాపిల్ పుల్లగా ఉందనుకోండి ఇంకొంచెం షుగర్ ఎక్కువగా పడుతుంది. పైనాపిల్ మొత్తాన్ని కూడా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పైనాపిల్లో నుండి ఇంత పిప్ప అయితే వచ్చిందండి. దీన్ని పక్కకు తీసేసుకుని వచ్చిన జ్యూస్ని మనం స్టవ్ పైన పెట్టేసుకుని మరిగించుకోవాలి. ఇక్కడ నేను టీ గ్లాస్ అంత షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. బెల్లంతో చేసుకుంటే బాగోదండి, షుగర్తోనే చేసుకోవాలి. నేను మొత్తానికి ఒక టీ గ్లాస్ అంత షుగర్ని అయితే వేసేసి పైనాపిల్ జ్యూస్ని మరిగిస్తున్నాను. అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని ఒక గిన్నెలో తీసుకుని కొంచెం వాటర్ కూడా వేసేసుకుని ఇలా మిక్స్ చేసేసుకున్నాను. పైనాపిల్ జ్యూసు మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు అందులో మనం మిక్స్ చేసుకున్న ఈ కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే మనం బయట కొన్న జాము థిక్గా ఉంటుంది కదండి, ఆ థిక్ కన్సిస్టెన్సీ రావాలి అంటే మనం కార్న్ఫ్లోర్ని ఒక స్పూను వాటర్లో కలిపి వేసామంటే అప్పుడు థిక్గా వస్తుంది అనమాట. మనం తీసుకున్న పైనాపిల్ని బట్టి షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కార్న్ఫ్లోర్ వేసిన వెంటనే ఉండలు కట్టకుండా వెంటనే మనం అలా తిప్పేస్తూ ఉన్నామంటే సరిపోతుంది. మనం బయట పని చేసుకుంటూ మధ్య మధ్యలో ఒక్కోసారి వచ్చి కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇంకొంచెం దగ్గరగా అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. పైనాపిల్ జామ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందని ఇప్పుడు చెప్తున్నాను. తీయగా ఉన్న పైనాపిల్ అయితే నిమ్మరసాన్ని లాస్ట్లో వేసుకోవాలి. అదే పైనాపిల్ పుల్లగా ఉందనుకోండి వేసుకోకపోయినా పర్లేదు. అంటే జాము అంటే మనకి కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు నేను బ్రెడ్ మీద పిల్లలకి జామ్ పెట్టిద్దాము అనేసి ఈ బ్రెడ్ని కూడా కాలుస్తున్నాను. జామ్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక బాక్స్లో తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది చల్లగా అవుతూ ఉంటుంది. ఈ లోపల బ్రెడ్ని కూడా కొంచెం నెయ్యి వేసి రెండు వైపులా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చేస్తున్నాను. పిల్లలకి అందరికీ నచ్చాలని లేదండి, కొంతమందికి ఒక్కో టేస్ట్ ఒక్కో ఫ్లేవర్ నచ్చుతుంది కదా. ఈరోజు మా పిల్లల్లో కూడా పెద్దోడికి జామ్ బాగా నచ్చింది, కానీ చిన్నోడు అసలు అంటే తినలేదు. వాడికి నచ్చకపోవడానికి వాడికి మూడ్ బాగాలేదో లేదంటే నచ్చలేదో నాకు అర్థం అవ్వలేదు, కానీ అసలు టేస్ట్ కూడా చేయకుండా నాకు వద్దంటే వద్దన్నాడు చిన్నోడు. ఆ బ్రెడ్ని కూడా నేనే తిన్నాను ఈరోజు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇలా బ్రెడ్కి జామ్ రాసి ఇచ్చేసామంటే మనకి పని సింపుల్ అయిపోతుంది, వాళ్ళు కూడా ఇలాంటివి ఇష్టంగా తింటారు కదా. ఇంకా మా పెద్దోడికైతే బాగా నచ్చిందంట. ఇంకా బయట కొన్న జామ్స్ అయితే అందులో రకరకాల పౌడర్స్ అని ఏవో ఒకటి కలిపేస్తారు కదండి, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే. మన ఇంట్లో ఉన్న వాటితోనే జామ్ని ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే పిల్లలకి హెల్తీగా పెట్టినట్టే కదా. ఇంకా పిల్లలైతే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి ఫ్లేవర్ నచ్చకపోవచ్చు. ఒకసారి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్రై చేయండి, పిల్లలకి నచ్చిందంటే మళ్ళీ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే మానేయచ్చు కదా.
ఒకవైపు ఈ పనులన్నీ చేసుకుంటూనే ఇంకొక స్టవ్ పైన నేను సాయంత్రానికి కూర వండాలి కదా, అరటికాయ కూర వండుదామని ఆ కూరను కూడా స్టవ్ పైన వేసేసాను. అది ఉడుకుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేసి బయటికి వచ్చి ఇప్పుడు గోరింటాకు కూడా పెట్టేసుకుంటున్నాను. అలా ఏదో ఒక పని చేస్తూ ఉన్నామంటే సాయంత్రం దాకా, అంటే చీకటి పడే వరకు ఏదో పని సరిపోతూనే ఉంటుందండి. చీకటి పడిన తర్వాత గోరింటాకు పెట్టుకుని ఎక్కువ టైం ఉండాలి అంటే అసలు నా వల్ల అవ్వదు. ఇంక అందుకని ఇప్పుడు పెట్టేసుకుని ఒక గంట సేపు ఉంచుకుని తీసేద్దాంలే అనేసి గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక చేతికి పెట్టుకుని మిగతాదేమో కాళ్ళకి పెట్టేసుకుంటానండి. కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే నాకు చాలా ఇష్టము. గోరింటాకు పండిన తర్వాత కాళ్ళు ఎరుపు రంగుతో భలే ఉంటాయండి. నాకు చేతికి పెట్టుకోవడం కంటే కాళ్ళకు పెట్టుకోవడమే ఎక్కువ ఇష్టము. ఇంకా చాలా గోరింటాకు మిగిలిపోయింది అనేసి బాధపడతా ఉన్నాను. ఈ లోపల మా మావయ్య వచ్చిన తర్వాత పెడతాను అనేసి అంటే తను ఒక చెయ్యి ఇచ్చి పెట్టించుకున్నారు. ఆ తర్వాత అసలు అనుకోకుండా మా తాతయ్య కూడా ఇంకొక చెయ్యి ఇచ్చి పెట్టించుకున్నాడు. లాస్ట్లో మా అమ్మమ్మ కూడా మిగతాది పెట్టించేసుకుంది. అందరికీ గోరింటాకు పెట్టేశాను. మా పెద్దోడు ఒకడు అసలు ఆ స్మెల్లే నచ్చదు వాడికి, వాడు ఒకడే పెట్టుకోలేదు. కానీ ఈరోజు అందరం పెట్టేసుకున్నామండి. చీకటి పడిపోయింది, ఇంకా వీడియోలో అయితే షేర్ చేయలేదు. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.